Welcome to our channel Sai Amruthavani.
మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
నాకెంతో ఇష్టమైన నా స్తోత్రాన్ని కనుక మీరు నిత్యము పారాయణం చేయగలిగితే మీకు అన్నింటా విజయం సిద్ధిస్తుంది బిడ్డ. ఈరోజు అమ్మ మనకి ఇచ్చిన సందేశం తనకెంతో ఇష్టమైన తనకి నచ్చినది పారాయణం చేస్తే ఎంతో మంచి జరుగుతుందని చెప్పింది. మరి అమ్మకు ఇష్టమైన పారాయణం ఏంటి? లలితా సహస్రనామాలు. ఈ సృష్టికి మూలం ఎవరంటే దేవుడని జవాబిస్తారు ఆస్తికులు. మరి ఆ దేవుడికి కూడా ఒక ఆవిర్భావం ఉండాలి కదా. అందుకనే సృష్టికి మాతృస్వరూపంగా లలితా అమ్మవారిని భావిస్తారు. ఆ అమ్మవారి మహత్తుని తలుచుకునేందుకు, ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు లలితా సహస్రనామం ఒక గొప్ప సాధనంగా ఎంచుకుంటాం. నవరాత్రుల సందర్భంగా ఆ లలితా సహస్రనామాన్ని చెందిన ప్రత్యేకతలు కొన్ని. అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పేర్కొంటారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలలోనూ అందంగా ఉండేది అని అర్థం. కానీ త్రిపుర అనే మాటను మూడు కాలాలకు, మూడు స్థితులకు, మూడు శక్తులకు ప్రతీకగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఉత్తరాదిన ఈ అమ్మవారి ఆరాధన చాలా ప్రముఖంగా ఉండేది. అక్కడి త్రిపుర రాష్ట్రానికి అమ్మవారి మీదుగానే ఆ పేరు పెట్టారు. లలితా సహస్రనామం ఆరంభంలోనే ఓం శ్రీ మాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అనే నామాలు పలకరిస్తాయి. ఈ మూడు నామాలు కూడా సృష్టి స్థితి లయలకు ప్రతిరూపంగా కనిపిస్తాయి. ఆపై అమ్మవారి వర్ణన, చరిత్ర, మహత్తు అన్నీ క్రమంగా సాగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అమ్మవారి పురాణం. ఒక నామం నుంచి మరో నామం ఒక సూత్రంలాగా సాగిపోతుంటాయి. చాలా సహస్రనామాల్లో పునరుక్తి కనిపిస్తుంది. లలితలో ఒక్క నామం కూడా పునరుక్తి కాకపోవటం విశేషం. అంతేకాదు, మరియు ఇంకా లాంటి ఊతపదాలు కూడా ఇందులో ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాకరణ పరంగా కూడా లలితను ఉత్కృష్టమైన స్తోత్రంగా పేర్కొంటారు. లలితా సహస్రంలో భండాసుర వధ చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. శివుని తపస్సుని భగ్నం చేసే ప్రయత్నంలో మన్మధుడు కాలి బూడిదైపోయిన కథ తెలిసిందే. ఆ భస్మం నుంచి వెలువడిన వాడే భండాసురుడు. ముల్లోకాల మీద యుద్ధాన్ని ప్రకటించి వణికించిన ఆ భండాసురుడు అమ్మవారి చేతిలో హతం కాక తప్పలేదు. మన్మధుని అవశేషమైన భండాసురుని ఇహపరమైన కోరికలకు ప్రతీకగా భావించవచ్చు. అమ్మవారి అనుగ్రహంతో ఆ కోరికను జయించి మోక్షాన్ని సాధించగలమన్న ఈ స్తోత్రం గుర్తు చేస్తుంది.
లలితా సహస్రనామాన్ని చదవాలంటే కొందరు ధ్యానం, అంగన్యాసం, కరన్యాసం, పంచపూజ ఉత్తర భాగాలను కూడా చదువుతారు. కుదరని పక్షంగా కేవలం సహస్రనామ స్తోత్రం వరకు పఠించినా సరిపోతుంది. ఇక హోమంగాను, అర్చనగాను, పారాయణగాను భక్తులు తమ అభిష్టాన్ని అనుసరించి ఈ స్తోత్రాన్ని పఠించగలగటం మరో ప్రత్యేకత. సాధారణంగా ఏదన్నా సహస్రనామంలో ఒకే తరహా ఆరాధనకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ లలితా సహస్రంలో సగుణ ఆరాధన, నిర్గుణ ఆరాధన, త్రిమూర్తుల ఉపాసన, కుండలిని జాగృతి ఇలా అన్ని రకాల మార్గాలు కనిపిస్తాయి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు సాక్షాత్తు దేవతలే ఈ సహస్రనామాలను పఠించేవారు. ఆ నామాలను హయగ్రీవుడు అగస్త్యునికి బోధించగా వాటిని వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో పొందుపరిచాడు. వ్యాసుని మనం ఆది గురువుగా భావిస్తాము. ఇక విష్ణుమూర్తికి జ్ఞానస్వరూపమే హయగ్రీవుడు. తమిళరు అగస్త్యుని తొలిసిద్ధునుగా ఆరాధిస్తారు. మరి వీరికే ఆరాధనీయమైన ఈ స్తోత్రం సామాన్యులకెంతో మేలు చేస్తుందో కదా. లలిత సహస్రనామం చివరిలో శ్రీ లలిత రహస్యనామ సహస్ర స్తోత్రమని పేర్కొంటాం. అంటే ఇది అర్హులైన వారికి చెప్పాలన్న అర్థం వస్తుంది. ఇందులో పారమార్థికమైన గూఢార్థాలు చాలా ఉన్నాయని మరో అర్థం కూడా వస్తుంది. సాధకులకు, ఉపాసకులకు జ్ఞాన మార్గాన్ని సూచించే అనేకమైన రహస్యాలు ఇందులో ఉన్నాయని చెప్పవచ్చు. అమ్మవారి యొక్క బీజాక్షరాలు, సృష్టి రహస్యాలు, అష్టవిధులు, దశ మహావిద్యలకు సంబంధించిన జ్ఞానం ఇందులో నిక్షిప్తమై ఉందని కూడా ప్రతీతి. ఎంత చెప్పుకున్నా లలిత సహస్రనామ ప్రత్యేకత అంతకంత మిగిలే ఉంటుంది. ఆ ప్రత్యేకత తెలిసినా తెలియకున్నా ఆ నామాలను శ్రద్ధగా పఠించిన విన్న అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభించి తీరుతుంది.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.